మన రాష్ట్రంలో ఉన్న కొత్త ప్రభుత్వం ప్రజన ప్రజాపాలన కార్యక్రమంలో ప్రజల నుంచి గ్యారంటీస్ అమలు చేయడానికి అప్లికేషన్స్ తీసుకున్న కార్యక్రమానికి ఖమ్మం జిల్లాలో నన్ను నోడల్ ఆఫీసర్గా ఇక్కడికి రాష్ట్ర ప్రభుత్వం పంపించడం జరిగింది. ఈరోజు ఈ పర్యటనలో భాగంగా ఇది రెండవ గ్రామ సభకి రావడం జరిగింది. ఈ జిల్లాలో ఏర్పాట్లు చాలా బాగున్నాయి. ప్రజలు కూడా వాళ్ళకు అవసరమైన అప్లికేషన్స్ అన్నీ వాళ్ళకి అందజేయడం జరిగింది. సుమారు ఎనభై శాతం కుటుంబాలు వారి అప్లికేషన్స్ కూడా మొదటి రోజు గ్రామ సభలోనే అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం జరుగుతున్న తీరుని ప్రజల నుంచి చాలా మంచి స్పందన వస్తుంది. చాలా ప్రశాంతంగా వారికి అవసరమయ్యే గ్యారంటీస్ అమలు కోసం ప్రజలు ఉత్సాహంగా ఈ సభలకు వచ్చి వారి అప్లికేషన్స్ అందజేయడం జరుగుతుంది. ఈ ఫీడ్బ్యాక్ రాష్ట్రం లెవెల్కి తీసుకెళ్ళి ఈ విధంగా అన్ని జిల్లాల్లో ఈ కార్యక్రమం జరగడానికి శాయశక్తులా కృషి చేస్తామని అందరికీ మనవి చేస్తున్నాం.